హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. నెక్ వచ్చేసి స్కాలప్ లాగా ఇచ్చేసాను, ఒక బాక్స్ లాగా ఇచ్చేసి. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అండి. వెనకాల అంటే రాసి పఫ్ అనమాట. వెనకాల మామూలుగా బోట్ నెక్. నేనైతే ఇలా డిజైన్ చేసుకున్నాను. దీనికోసం నాలుగు మీటర్లు ఒరిజినల్ క్లాత్, మూడు మీటర్లు క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. ఫ్రిల్స్ ఇవన్నీ కూడా కింద మోడల్ చూసారు కదా, ఇలా పెట్టాను. కావాలనుకుంటే ఈ బంచెస్ పైన నడుము దగ్గర పెట్టుకోవచ్చు. సో పైనుంచి కింద వరకు కూడా ఒకేలాగా వస్తాయి అన్నమాట. వెనకాల వచ్చేసి ఇలా ఉంది. సో మీరు ఇలాంటి ఫ్రిల్స్ అంటే కొంచెం జారిపోయే క్లాత్లు అలాంటివి కుట్టిన తర్వాత ఫ్రిల్స్ చూసారు ఎలా ఉన్నాయో. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే కొంచెము వాటర్ జల్లుకుంటూ ఐరన్ చేసుకున్నారంటే ఆ ఫ్రిల్స్ అనేవి చాలా నీట్గా కనిపిస్తాయండి. పైకి ఎత్తినట్టు రావన్నమాట. అంటే కొంచెం పొట్టున్న వాళ్ళకి, నాకు కూడా ఉంది పొట్ట, ఫ్రిల్స్ పెట్టుకుంటే ఇంకా పొట్ట కనిపిస్తుంది అనుకుంటారు కదా, అలాంటప్పుడు మనం ఇలా చక్కగా ఐరన్ చేసుకోవాలి. ఇంకా లైనింగ్ వచ్చేసి హాఫ్ సర్కిల్తో కట్ చేయాలండి. అంటే మనకి లంగా కటింగ్ ఎలా చేస్తాం, సిక్స్ పీసెస్ లంగా కటింగ్ ఉంటుంది కదా శారీ పెట్టుకోటు, ఆ కటింగ్ చేసుకోవాలన్నమాట. దాన్ని కూడా ఫ్రిల్స్ పెట్టారనుకోండి లైనింగ్ కూడా మొత్తం లావుగా వచ్చేస్తుందండి పొట్ట దగ్గర. నేనైతే లోపలేమోని మామూలుగా కట్ చేశాను, అంటే లంగా కటింగ్, పైన మాత్రం ఫ్రిల్స్ పెట్టాను అనమాట. ఓకేనా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాలుగు మీటర్లు ఒరిజినల్ క్లాత్, మూడు మీటర్లు క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి చూసారు ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగుందండి క్లాత్ అనేది. ఇలాగా ఇలా ఉందన్నమాట క్లాత్. శారీ పన్నా అనమాట. పైన కొంచెం లైట్, కింద డార్క్, అలా డబల్ షేడ్ వచ్చింది. ఇప్పుడు నేనైతే బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్కి ఎలాంటి లైనింగ్ వేయట్లేదు. మీరు కావాలనుకుంటే ఎల్బో హ్యాండ్స్ వరకు హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, కానీ నేను ఇలా ఫోల్డ్ చేస్తే నాకు ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి జస్ట్ నేను ఒక తొమ్మిది ఇంచులు మాత్రమే పెట్టుకున్నాను. పైన పఫ్ ఇచ్చేసాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఉంది చూసారా, ఈ కూరని మన ఆపోజిట్లో పెట్టేసుకోండి. అయితే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి కట్ చేస్తున్నాను. రైట్ సైడ్ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలాగా మామూలుగా సగానికి ఫోల్డ్ చేసేసాను, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. నాకు బాడీ హైట్ వచ్చేసి పదమూడు ఇంచులు అయితే తీసుకున్నాను, ఖర్చులతో కలిపి పద్నాలుగు ఇంచులు తీసుకున్నానండి. మీ బాడీ హైట్ ఎంత కావాలో అంత పెట్టేసుకోండి, మరీ కిందకున్నా బాగోదు, మరీ పైకున్నా బాగోదు. సో నేనైతే ఒక పదమూడు ఇంచులు మాత్రమే తీసుకున్నాను. హైట్ వచ్చేసి పదమూడు ఇంచులు. ఓకేనా, ఇలాగా పైన ఖర్చులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఎంతైతే వచ్చిందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసేసాను, ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ కదా. నాకైతే ఏడున్నర ఇంచులు తీసుకున్నానండి, పాతకు ఎనిమిది ఇంచులు రావాలి, ఒక పావు ఇంచు వదిలేసాను, ఏడున్నర ఇంచులు. చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు తీసుకున్నాను, ఫుల్ షోల్డర్ ఏడున్నర. కింద నాకు కూడా ఏడున్నర ఎనిమిదిన్నర మార్కింగ్ వేసాను. చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలి, కింద పైన ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేనైతే ఆరు ఇంచులు తీసుకున్నాను.
ఫుల్ షోల్డర్ వచ్చేసి చెప్పాను కదా ఏడు ఇంచులన్నీ, ఏడున్నర ఇంచులన్నీ. నెక్ విడుతూ మూడు పావు తీసుకున్నాను, కింద పైన కూడా మూడు పావే తీసుకున్నానండి. ఇలాగ చక్కగా ఒక బాక్స్ లాగా రెడీ చేసేయండి. ఏ ఏదైనా సరే మీరు ఏ మోడల్ పెట్టుకున్నారనుకున్నా సరే ఇందులో పెట్టేసుకోండి, సరిపోతుంది. డౌన్ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి నేను ఏడున్నర ఇంచులు తీసుకున్నానండి. ఇది బోట్ నెక్ కాబట్టి మీరు పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి కటింగ్లో, ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని మీరు చెక్ చేసుకోవాలన్నమాట. ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందంటే కరెక్ట్గా వచ్చేసినట్టు, మ్యాచ్ కాకపోతే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నడుము లూజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. నాకు కొంచెం అక్కడ స్కిప్ అయింది వీడియో. హైట్ వచ్చేసి ఒక నాలుగున్నర ఇంచులు తీసుకోండి, అంతేనండి. వెనకాల వచ్చేసి నార్మల్గా ఒక మూడున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను రౌండ్ నెక్. ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. అక్కడ స్లోప్ ఇచ్చాను చూసారా, మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలండి బోట్ నెక్ అయితే, ఓకేనా. మన వైపుకి ఎల్ ఎల్ షేప్ ఇచ్చాం కదా, అక్కడ నుంచి మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసేసుకోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ కటింగ్ చేసేసుకోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ దగ్గర కొంచెం కట్ చేసుకోండి. బ్యాక్ నెక్ దగ్గర కట్ చేసుకున్నా పర్లేదు, లేదంటే నేను క్యాన్వాస్ వేస్తాను అందుకు నెక్ కట్ చేయట్లేదు. టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ షేప్ ఇవ్వండి, డాట్ దగ్గర నుంచి నడుము వరకు షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా చిన్న టక్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగతా క్లాత్ అంతా కూడా కింద బాటమ్ పార్ట్కి అయితే వాడేస్తున్నానండి. కొంచెం నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి ఇలా మొత్తం కూడాని. అయిపోయింది. ఇప్పుడు నేను నాలుగు ఫోల్డింగ్ చేస్తాను, కింద చూపిస్తాను మీకు. ఇది ఉంది చూసారా, నాలుగు ఫోల్డింగ్ చేసేసేయండి. ఫ్రంట్ బ్యాక్ రెండు వచ్చేస్తుంది. నడుము లూజు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాలుగు భాగాలు చేసుకోండి. మీరు క్లాత్ని ఎన్ని ఫోల్డింగ్ చేస్తే నడుము లూజుని అన్ని భాగాలు చేసుకోవాలన్నమాట. సో నేను నాలుగు భాగాలు చేసేసుకున్నాను. అయితే నేను కొంచెము లైట్గా ఫ్రిల్స్ పెడతానమాట, మరీ ఎక్కువ కాదు. హైట్ వచ్చేసి ముప్పై మూడు ఇంచులు, పైన బాడీ పార్ట్ కాకుండా ముప్పై మూడు ఇంచులు అయితే మార్కింగ్ వేసేసాను. నడుము లూజు ఎనిమిదిన్నర కదా, దానికి ఒక ఖర్చుల కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. మీకు ఏమైనా క్లాత్ ఇంకా ఎక్కువ ఉంటే అక్కడక్కడ చిన్న చిన్న కుచ్చులు పెట్టేసుకోవచ్చు, మరీ ఎక్కువ పెట్టుకోకూడదు, పొట్ట ఎత్తినట్టు వస్తుంది అనమాట. నేనైతే ఒక ఎనిమిదిన్నర వరకు అయితే నడుము లూజ్ కదా, ఖర్చుల కోసం ఒక రెండున్నర ఇంచులు కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. ఎక్కువ ఉంటే క్లాత్ అక్కడక్కడ ఒక చిన్న చిన్న ఫ్రిల్లు పెట్టేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి, లంగాలాగా అనమాట, ఓకేనా, ఇలాగా. సో ఇది కరెక్ట్గా రావాలి అంటే ఏం చేయాలంటే నడుము దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి.
ఇలా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఇక్కడ కిందకి డౌన్ వచ్చింది చూసారా, కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకుంటే మనకి మంచిగా అంబ్రెల్లా షేప్ వస్తుంది అనమాట. ఇది ఒక మంచి టిప్పు. ఇప్పుడు హ్యాండ్ అండి, అదేవిధంగా బాడీ పార్ట్. బాడీ పార్ట్కి బంచెస్ వచ్చేటట్టు కట్ చేయాలి కదా, అందుకు నా బంచెస్ ఉన్నదేమో నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుంటాను. చూడండి, ఇలా పెట్టేసుకుని ముందు వచ్చేసి బాడీ పార్ట్ సేమ్ ఇలాగే హ్యాండ్స్. నాకు ఇక్కడ కేవలం హ్యాండ్స్కి మాత్రమే ఆ వర్క్ రావాలని చెప్పేసి ఆ ప్రింట్ నేను కట్ చేశాను. దానివల్ల ఏంటంటే కొంచెం పైన ఉన్న క్లాత్ అనేది మిగిలిపోయిందనమాట. ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. ఒక తొమ్మిదిన్నర తీసుకున్నాను. డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. నా చిన్న సైజే కదా, మూడు ఇంచులు అయితే సరిపోతుంది. ఆర్మ్ లూజ్ ఏడో నెంబర్తో వస్తుంది అనమాట. క్రాస్గా మీరు మొత్తం కూడా హ్యాండ్ కటింగ్ ఎలా ఉంటుంది మీకు అందరికీ తెలిసిందే కదా, ఫ్రీ హ్యాండ్తోనే తీసి చేసేసుకోవచ్చండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసుకోవాలి బాడీ పార్ట్కి. నేను కుట్టేటప్పుడు తీసుకుంటాను, లేదంటే ముందు తీసుకున్నా పర్లేదు, అది స్కిప్ అయింది వీడియో. ఫ్రంట్ పార్ట్ లైట్గా తీసుకోండి, దీనికి హ్యాండ్కి తీసుకోకపోయినా పర్లేదు. పైన పఫ్ కోసం రెండించులు పొడుగు, రెండించులు వెడల్పు తీసుకుని పైనుంచి అలా కరువు తిప్పేసాను అనమాట. అంతేనండి, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇంకో నాకైతే కొంచెం మోచేయి పైకి పైకి వరకు వచ్చింది, నాకు అలాగే కావాలండి. తర్వాత వచ్చేసి ఈ పైన ఉన్న పార్ట్లోంచి ఒక డార్క్ కలర్ తీసేసుకుని బ్యాక్ పార్ట్ కింద కట్ చేస్తాను అనమాట. వెనకాల మనకి ప్రింట్ అవసరం లేదు, లేదు అనుకుంటే ప్రింట్ కావాలంటే మనకి క్లాత్ వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసాను. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో బాడీ పార్ట్ అండి. దానికోసం మనకి మళ్ళీ ప్రింట్ ఉన్నది కావాలి కదా, మళ్ళీ తీసుకున్నాను అనమాట. దీనివల్ల నాకు క్లాత్ అనేది పైన పార్ట్ అంతా వేస్ట్ అయిపోయింది అనమాట. అర్థమైంది కదా నేను చెప్పేది. దీనికోసం ఈ ప్రింట్ కోసం నాకు పైన క్లాత్ వేస్ట్ అయిపోయింది, దగ్గర దగ్గర ఒక హాఫ్ మీటర్ వరకు అయితే వేస్ట్ అయిపోయిందండి. అదే మనకి ప్రింట్ లేకుండా మాకు మామూలుగా కావాలి అనుకుంటే ఈ ఫ్రంట్ పార్ట్ని నేను ఆల్రెడీ ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేశానో ఆ తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా, దానిపైన ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తే మనకి ఇదంతా కూడా ఒక హాఫ్ మీటరు కన్నా కొంచెం తక్కువ ఉందిలేండి, అదంతా కూడా మనకి సేవ్ అవును. సో ఇక్కడ ఒక్కటే కొంచెం మనకి ప్రాబ్లం అయింది. సో మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఒక ఫ్రాక్ కుట్టేసుకోవచ్చు, ఇదంతా వేస్ట్ అయిపోయినట్టే. సో మిగిలిన క్లాత్ని మిగిలిన క్లాత్ని సగం కింద ఫోల్డ్ చేసేసి కట్ చేసేసుకుని నేను ఫ్రంట్ పార్ట్లో ఒకటి బ్యాక్ పార్ట్లో ఒకటి వేస్తాను. సో ఇక్కడ నేను రెండు మెథడ్లు చెప్తానండి. ఆ వర్క్ ఇక పెయింట్ వచ్చింది కదా ప్రింట్, ఆ ప్రింట్ అనేది మీరు పైకి పెట్టుకుని ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. లేదు మాకు వద్దనుకుంటే ఇది ఉంది కదా ప్లెయిన్ క్లాత్ అనేది పైకి పెట్టుకుని ప్రింట్ అనేది కిందకి పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇలాగా చక్కగా సెట్ చేసుకుని కింద కరెక్ట్గా ఉండాలండి, ఎందుకంటే నాకు కింద రావాలి కదా ఈ ప్రింట్, అందుకని కింద ఈక్వల్గా వచ్చేటట్టు పెట్టుకున్నాను. ఇంకా హైట్ చెక్ చేసుకుని కట్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నేను ఏం చేస్తున్నానంటే డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టు వేసేస్తున్నాను. నేను ఎలాంటి లైనింగ్ వాడలేదు, క్లాత్ కూడా బాగా దలసరిగా ఉంది. బాడీ పార్ట్కి వేసుకుని కింద వేసుకోకపోయినా కూడా పర్లేదండి, అంత బాగుంటుంది. కానీ నేను కింద కూడా వేసేసాను.
ఇది అయిపోయింది. దీని పక్కనే ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి పక్క నుంచే. ఇప్పుడు ఫ్రిల్స్ పెడదామండి. ఫ్రిల్స్ పెట్టేటప్పుడు స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా మనకి, రెండు ఇంచులు వెడల్పు రెండు ఇంచులు పొడుగానే తీసుకున్నాం కదా. సో అక్కడి నుంచి చూసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, తర్వాత ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది కూడా అయిపోయిందండి. రెండోది కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ వచ్చేసి నార్మల్గా ఏదో ఒక నెక్ పెడదాం అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఏదైనా ఏదో స్కాలప్ది పెడదామని చెప్పేసి మూడు పావు ఇంచులు తీసుకున్నాం కదా విడుతు, నెక్ విడుతు, నెక్ పొడుగు వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలాగ స్కాలప్ లాగా మార్కింగ్ వేసాను. మనకి దగ్గర స్కేల్ ఉంటుంది కదా దాంతో. సో మీకు ఎవరికైనా కావాలంటే నేను షార్ట్ వీడియో షేర్ చేస్తాను దీని గురించి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఐరన్ చేయాలండి. ఐరన్ చేసిన తర్వాత కూడా మీకు బాగా రావట్లేదు అక్క అనుకుంటే ఫస్ట్ దూరం కుట్టుతోటి స్కాలప్ మీద కుట్టు వేసేసేయండి. ఆ తర్వాత ఐరన్ చేసుకున్న తర్వాత కుట్టు విప్పేసేయండి. నేను అదే చేశాను. ఇది బాగా సాటిన్ క్లాత్ కదా, అంటే సాటిన్ లాగా మెత్తగా జారిపోయేలాగా ఉంది. సో అందుకని ఎక్కడికక్కడ పిన్ పెట్టేసుకున్నాను జరగకుండా. లెఫ్ట్ రైట్ పైన అన్ని చోట్ల పెట్టేసుకున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడా అంతే. ఈ పక్కకి ఇలా తీసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి మొత్తం కూడా ఇలా నీట్గా. మళ్ళీ స్కాలప్ పక్క నుంచే కట్ చేయాలి. ఈ స్కాలప్ ఉంది కదా, దీని పక్క నుంచే కట్ చేయాలి. కొంచెం లోపల కట్ చేసిన ఏం జరుగుతుందంటే మనకి కుట్టు అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది అసలే సిల్క్గా ఉంది కదా. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా ఉల్టా తిప్పేసేయండి. ఇక చూసారు కొంచెం కుట్టు వి విడిపోయింది. అంతే, ఇలా ఇలాగ అనేసేయండి, సరిపోతుంది. ఇటు కూడా అంతే. ఇప్పుడు మొత్తం నీట్గా ఐరన్ చేసేసుకోండి. నేను ఒక కుట్టు కూడా వేసేసానండి ఐరన్ చేసేసి. ఆ కుట్టు తర్వాత విప్పేస్తాను, ఐరన్ చేసిన తర్వాత విప్పేస్తాను అనమాట. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసుకుని మీరు డాట్లు వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. లైనింగ్ మీద నేను క్యాన్వాస్ అనేది ఐరన్ చేసాను. ఐరన్ చేసేసుకుని సేమ్ నేను ఇప్పుడు ఎలాగైతే కుట్టానో కుట్టు వేసేసుకుని తిప్పేస్తాను అనమాట. స్టిఫ్గా ఉంటుంది. నేను ఎక్స్ట్రా క్లాత్ ఏం వాడట్లేదు, దీనికి లైనింగ్ క్లాత్కే పెట్టేశాను అనమాట. అయిపోయిందండి ఇది కూడా. ఇక్కడ కొంచెం పైకి ఎత్తి ఎత్తినట్టు రాకుండా ఉండటానికి కుట్టు వేసేసుకుందాం లైనింగ్ క్లాత్కి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇక్కడ కూడా అంతే, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అది నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. నాకు కొంచెం ఉల్టా పడింది, మళ్ళీ సెట్ చేసాను విప్పేసి. ఇప్పుడు లైనింగ్ మీద కొంచెం కుట్టు వేసేసేయండి ఇలాగా. మళ్ళీ కొంచెం ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా చక్కగా మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుని డాట్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. మొత్తం నీట్గా సదిరేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం సిల్క్ క్లాత్ కదా, జారిపోతూ ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, చాలా చక్కగా నీట్గా కుట్టుకోవాలండి. చేతితోటి అద్దుకుంటూ గమ్ పెట్టడాలు అవి ఏం చేయకండి, సిల్క్ కదా, అక్కడ కూడా ఇబ్బంది అవుతుంది మీకు, మళ్ళీ మరకలు కూడా పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఇలాగా మళ్ళీ ఇటు కూడా అనేసుకుని ఇలా చక్కగా నీట్గా ఇలాగ స్టిచ్ వేసేయాలి. ఇలాగా ఇలా నీట్గా ఇటు సైడ్ కూడా అంతే. తర్వాత వచ్చేసి డాట్లు వేసుకుని షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాము. తర్వాత ఓవర్లాక్ చేసేస్తాను. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు కట్ చేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా అంతే. నేను కుట్టు విప్పేసానండి. కట్ వర్క్ దగ్గర కుట్టు వేసాను కదా, దూరం కుట్టు, అది విప్పేసాను అనమాట. యాక్చువల్గా లైనింగ్ క్లాత్ వేసుకుంటే పర్లేదు, కానీ ఇదేమో సాటిన్, అదేమో క్రేప్ లైనింగ్ కదా, ఇబ్బంది పెడుతుంది మనం ఐరన్ చేసినప్పుడు. సో అయిపోయిందండి. నేనైతే ఒక టాప్ స్టిచ్ వేసేస్తాను. లోపల ఉన్నది మొత్తం కూడా బయటకు రాకుండా ఉంటుంది చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మళ్ళీ ఈ రెండు జాయిన్ చేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి.
చూసారా ఎంత బాగా వచ్చిందో. రెండోది కూడా అలా జాయిన్ చేసుకుని ఫస్ట్ బాడీ పార్ట్ రెడీ చేసుకోవాలన్నమాట. అంటే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత కింద బాటము, టాపు అవి రెండు కూడా అన్నీ సపరేట్ సపరేట్గా జాయిన్ చేసుకోవాలి. నాకు ఏడు ఇంచులు ఆర్మ్ లూజు, ఏడు ఇంచులకైతే మార్కింగ్ వేసేసాను. నడుము దగ్గర కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ కూడా అంతేనండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ చూసారు కదా ఎక్కువ తక్కువ వచ్చింది, అలా రాదనమాట. ముందుగా మనం ఇలా రెడీ చేసి పెట్టుకుంటే. ఇప్పుడు ఏం చేయాలంటే ఓపెన్ చేసేసేయండి. నడుము లూజు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వైపుకి, ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపుకి మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. ఖర్చు అనేది మధ్యలో ఉండిపోతుంది, ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వైపుకి ఇలా అక్కడక్కడ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసేయండి. ఎందుకంటే నాకు మరీ ఎక్కువ నేను ఏం తీసుకోలేదు, ఫ్రిల్స్ ఎక్కువ పెట్ట పెట్టట్లేదు. చెప్పాను కదా కటింగ్లో నేను ఎలా కట్ చేశాను, మనకి శారీ పెట్టుకోటి ఎలా ఉంటుందో అలా కట్ చేశాను అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కువ ఉబ్బెత్తుగా రాదు, గేరాకి గేరా వస్తుంది. సో నేను ఎందుకు అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టానంటే కొంచెం నడుము లూజ్ ఎక్కువ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపుకి చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోండి. అంతేనండి. ఇంకొక స్టిచ్ వేసుకుని బ్యాక్ పార్ట్ కూడా అలాగే రెడీ చేసుకోండి. తర్వాత మొత్తం కూడా సైడ్ జాయింట్ అయితే చేసేద్దాము. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకోకపోతే మాత్రం మీకు ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఇదిగోండి ఇలా వచ్చింది కదా, మనం ఐరన్ చేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. రెండో వైపు కూడా అంతే, బ్యాక్ పార్ట్ కూడా. ఇప్పుడు వచ్చేసి నడుము దాకా ఈక్వల్గా వచ్చేసిన తర్వాత ఒక రెండు ఇంచులు మొత్తం నాలుగు లేయర్స్ని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కలుపుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దేని దానికి సపరేట్గా తీసేసుకోండి. దేని దానికి సపరేట్గా తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా, ఓకేనా. మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకుని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఓకేనా. రెండో వైపు కూడా అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.